LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా సంగం మండల తహసీల్దార్ నాగరాజు ప్రభుత్వ భూమిని పట్టా భూములుగా మార్చి లేఅవుట్ యజమానులకు సహకరించారంటూ ఆధారాలతో జిల్లా కలెక్టర్ కు సోమవారం సంగం వాసులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా సంగం మండల నివాసి మస్తాన్ మాట్లాడుతూ సంగం మండలంలో ప్రభుత్వ భూమిని పట్టా భూమిగా మార్చి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని, తహసీల్దార్ నాగరాజు ఉద్యోగ చరిత్ర చూస్తే ఇటీవల కాలంలో కలవాయి మండలంలో అవినీతికి పాల్పడి సస్పెండ్ అయ్యారని, ఇతను విధుల్లో కొనసాగితే ప్రజలకు అన్యాయం జరుగుతుందని తెలిపారు. ఆయన సంగం మండలంలో అవినీతికి పాల్పడిన ఆధారాలు కలెక్టర్కు ఇవ్వడం జరిగిందని, విచారించి ఆయనపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సంగం వాసులు డిమాండ్ చేశారు.
తహసీల్దార్ని వెంటనే ప్రభుత్వ భూమిని దురాక్రమణ చేసి లేఅవుట్ వేస్తున్నట్టు కొమ్ము కాస్తున్న సంగం మండల తహసీల్దార్ని వెంటనే, సంగం మండల తహసీల్దార్ని వెంటనే, ప్రభుత్వ భూముల్ని పట్టా భూములుగా మార్చిన సంగం మండల తహసీల్దార్ నాగరాజుని వెంటనే, సంగం మండల తహసీల్దార్ నాగరాజుని వెంటనే. మాది సంగం గ్రామం. నా పేరు గుమ్మలపాటి మస్తానయ్య. గుమ్మలపాటి మస్తానయ్య. సంగం గ్రామ సర్వే నెంబరు 273లో పూర్తి విస్తీర్ణం ఎఫ్ఎంఈ ప్రకారం 6 ఎకరాల 13 సెంట్లుగా ఉంది. అయితే దానిలోని 3 ఎకరాల 4 సెంట్లు ప్రభుత్వ నిషేధ జాబితాలో ఉందని కలెక్టర్ గారు ఇచ్చారు, జిల్లా రిజిస్టర్ గారు ఇచ్చారు, బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్టర్ గారు ఇచ్చారు. అయితే దానిలోని 2 ఎకరా 23 సెంట్లు ప్రభుత్వ భూమిని లేఅవుట్ ఆక్రమణదారులు ఆక్రమించి లేఅవుట్ వేసిన విషయమై సంగం మండల ఎంఆర్ఓకి మేము ఫిర్యాదు చేస్తే లోకాయుక్తలో ఫిర్యాదు చేశాము, స్పందనలో ఫిర్యాదు చేశాము. ఆయన ఏమిచ్చాడా అంటే, అయా మిగతా ఉండాల్సింది 3 ఎకరాల 9 సెంట్లే కదా, 4 ఎకరాల 32 సెంట్లు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు మీరు అని మేము ఎంఆర్ఓని ప్రశ్నిస్తే ఎంఆర్ఓ గారు ఏం చేశారు, మీది తప్పుడు రిపోర్టు, 4 ఎకరాల 32 సెంట్లు అది పట్టా భూమి అని చెప్పి వాళ్ళకి ఎండార్స్మెంట్ ఇచ్చిన దానివల్ల వాళ్ళు మా ఫిర్యాదుని అపార్థం చేసుకుని పోలీస్ కాడికి పోయి మేము బ్లాక్మెయిల్ చేస్తున్నామని మా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఈ విధంగా ఎంఆర్ఓ గారు చేసిన ఒక తప్పుడు నివేదికని ఆధారంగా మా మీద ఈరోజు పోలీసులు కేసు పెట్టడం జరిగింది. వాస్తవంగా చెప్తే ఈ ఎంఆర్ఓ వల్ల ఈ సమస్యలన్నీ కూడా. అయితే ఈ ఎంఆర్ఓ గారి ఉద్యోగ నేపథ్యాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే గతంలో 2022 సంవత్సరంలో కలువాయి మండలంలో తహసీల్దార్గా పనిచేస్తున్నప్పుడు చౌటుపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ కింద భూసేకరణ ప్రక్రియలో భాగంగా ఒక 9 మంది బినామీ రైతులను సృష్టించి ప్రభుత్వ భూముల్ని పట్టా భూములుగా సృష్టించి ప్రభుత్వ భూముల్ని పట్టా భూములుగా మార్చి రికార్డు ట్యాంపరింగ్ చేసి మాడిఫైడ్ చేసి ఫ్యాబ్రికేషన్ చేసి ఈ విధమైనటువంటి కార్యక్రమాల్లో ఆడ పాలు పంచుకొని ప్రభుత్వ ఖజానాకు 1,43,06,500 రూపాయలు గండికొట్టిన ఇతను కరుణకుమారి గారి ఆర్డీఓ గారి ఫిర్యాదు మేరకు కలువాయి పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 8/2023గా కేసు నమోదయ్యి అప్పటి కలెక్టర్ రేవు ముత్యాలరాజు గారు ఈయన సస్పెండ్ చేయడం జరిగింది. ఇలాంటి గనుడు ఎంఆర్ఓగా, తహసీల్దారుగా నిత్యం ప్రజలకు సంబంధం ఉండే శాఖలో కానీ కొనసాగితే ప్రభుత్వ ఆస్తులకు కానీ ప్రైవేట్ ఆస్తులకు కానీ భరోసా ఉండదు అనేది మా డిమాండ్. కాబట్టి మేము కలెక్టర్ గారికి మనం చేసుకునేది ఏంటంటే, ఈయన ఇదే విధంగా ఇక్కడ కాదు ఎక్కడ పనిచేసినా కూడా ప్రభుత్వ భూముల్ని పట్టా భూములుగా మార్చిన చరిత్ర ఉంది దీనికి. కాబట్టి ఈ సంగం మండల తహసీల్దార్ యనమల నాగరాజు గారిని సస్పెండ్ చేసి ఈయన మీద నిష్పక్షపాత విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం.